నమస్కారం, నా పేరు Sriram Sharma. Non resident వ్యక్తితో వివాహం జరిగింది. భారతదేశంలోనే వివాహం జరిగింది. ఆ అమ్మాయి ఎన్నో కలలతో అమెరికాకు వెళ్ళింది. అక్కడికి వెళ్ళాక అసలు రంగు బయటపడింది. సదరు non resident India Indian ఈ అమ్మాయిని నానా ఇబ్బందులకు గురి చేయడం మొదలెట్టాడు. ఇంట్లో తాళం వేసి సాయంత్రం దాకా ఆమెను ఇంట్లోనే పెట్టి ఆయన ఆఫీస్కి వెళ్ళేవాడు. బయట తిప్పేవాడు కాదు, ఎవరితోని మాట్లాడేవాడు కాదు, ఎవరితోని మా అసలు తిరగడానికి అలౌ చేసేవాడు కాదు. ఆ పరిస్థితిలో అమ్మాయి ఏం చేయాలి? అమ్మాయికి ఆల్టర్నేటివ్ ఏంటి అంటే ఇదే కేసు ఒకటి వచ్చింది. ఆ అమ్మాయిని గడిగడికి క్షోభ పెట్టడం, నువ్వు పల్లెటూరు దానివి అనడం, నీకు డ్రెస్ కోడ్ తెలీదు అనడం, నీకు ఇంగ్లీష్లో మాట్లాడడం రాదు అనడం, నీకు ఫ్రెండ్షిప్ చేయడం తెలీదు అనడం, నీకు ఏ మోడర్న్గా ఉండలేవు ఉండవు అని చెప్పి మెంటల్ టార్చర్ చేయడం. ఈ పరిస్థితిలో అమ్మాయి ఏం చెయ్యాలి? మెల్లగా ఆ అమ్మాయి అతను లేనప్పుడు బయటపడింది. బయటపడి పారిపోయింది. పారిపోయి ముందు ఇమిగ్రేషన్ అథారిటీస్కి కంప్లైంట్ చేసింది, ఇండియన్ అంబాసిడర్కి కంప్లైంట్ చేసింది. నా భర్త నన్ను ఇండియాలో నుంచి వివాహం చేసుకుని ఇక్కడికి తీసుకొచ్చి నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, మెంటల్ టార్చర్ చేస్తున్నాడు, నేను అన్ఎడ్యుకేటెడ్ అంటున్నాడు, నా పేరెంట్స్ ఇచ్చిన కట్నం సరిపోదు అంటున్నాడు అని నన్ను బంధించి నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, కాబట్టి అతని మీద యాక్షన్ తీసుకోమని కంప్లైంట్ ఇచ్చింది. అది చాలా అంటే చాలా సీరియస్గా అయింది. ఇది ప్రతి ఇండియన్ విమెన్కి ఇలా జరగకుండా ఉండాలి అంటే కొన్ని జాగ్రత్తలు పడాలి. అటువంటి అమ్మాయిలు వెళ్ళంగానే ఇటువంటి ఇబ్బందులకు గురి చేస్తే ఇమీడియట్గా లోకల్ అథారిటీస్కి కానీ, లోకల్ పోలీసుకి కానీ, ఇండియన్ అంబాసిడర్కి కానీ, ఇండియన్ కాన్సులేట్కి కానీ ఇమీడియట్గా కంప్లైంట్ ఇవ్వాలి. తన భర్త సరిగ్గా లేడు, నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు అని ఇన్ఫామ్ చేయాలి. చేసిన వెంటనే యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి ఏదో తెలియని ఊర్లో, తెలియని దేశంలో, తెలియని భాషలో వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడుతూ ఇట్లా ఉండే అవసరం లేదు. మీకు ఇంగ్లీష్ రాకపోయినా కూడా మీ భాషలో చెప్తే వాళ్ళు దాన్ని అర్థం చేసుకుని సరి అయిన సమాధానం చెప్తూ సరిగ్గా మీకు అడ్వైజ్ ఇచ్చి మిమ్మల్ని రక్షిస్తారు అని ఈ లేటెస్ట్గా తెలిసిన ఒక సమాచారం. కాబట్టి ఎన్ఆర్ఐలు పెళ్లి చేసుకున్న ఇటువంటి అమ్మాయిలు జాగ్రత్త ఉండాలి అంటే ఫస్ట్ మీరు లోకల్కి వెళ్ళంగానే అక్కడ కంప్లైంట్ ఇవ్వండి, మీ ప్రాణాన్ని కాపాడుకోండి. మీరు మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ని ఇమీడియట్గా ఇండియన్ రాయబారికి కంప్లైంట్ ఇవ్వండి. ఓరల్గా చెప్తే చాలు, మిగతావన్నీ వాళ్ళే చూసుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని నా రిక్వెస్ట్. Thank you.